హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సీతాఫలం కాల్చుకొని తిన్నారా? మేమైతే అప్పుడప్పుడు ఇలాంటి సీతాఫలాలు అయితే కాల్చుకొని అయితే తింటూ ఉంటాము. కాల్చుకున్న సీతాఫలాలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే సీతాఫలం కోసం అయితే ముందైతే సీతాఫలం చెట్లకైతే వచ్చాము. చూడండి, ఇక్కడైతే కొన్ని ఏరినాను. అయితే చూడండి, అక్కడ కొన్ని ఏరినాను. ఇక్కడ ఇంకా చేతిలో కొన్ని రెండు మూడు ఉన్నాయి. నాకు కాల్చుకొని తినడానికి చూపించడానికి మాత్రమే కొన్ని అయితే సీతాఫల కాయలు అయితే ఏరినాను. ఇవి ఏరిన మాత్రమే సీతాఫల కాయలు అయితే కాల్చుకొని ఏ విధంగా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. మీలో ఎంతమంది సీతాఫలం కాయల్ని కాల్చుకొని తిన్నారో కామెంట్ చేయండి. ఈ సీతాఫల కాయలు చాలా సూపర్గా ఉంటుంది. నేను ఏరుకొని తెచ్చిన సీతాఫలాలు అయితే ఇప్పుడు చూడండి, అగ్గి పెట్టినాను. అగ్గి పెట్టేసుకొని అయితే అగ్గిలో అయితే వేసేస్తున్నాను, కాల్చేస్తున్నాను. మ్యాక్సిమం ఎంత తెచ్చాను అంత అయితే కాల్చేస్తాను. ఒక్కటి అక్కడ మాత్రం ఉంచుతాను, ఎందుకంటే కాల్చిన సీతాఫలానికి కాల్చకపోయిన సీతాఫలానికి తేడా ఏ విధంగా ఉంటుందో దానికోసం అయితే ఒకటి ఉంచేస్తాను. ఇక్కడ మొత్తం అగ్గిలో అయితే వేసేస్తాను. ఇప్పుడు మళ్ళీ అగ్గి మొత్తం మారిపోయేలా ఉంది. ఇదైతే మంట పెట్టాలి బాగా. మొత్తం అయితే అగ్గిలో వేస్తాను. నేను ఏరుకొని తెచ్చిన సీతాఫలాలు ఇవి దాదాపుగా అయితే ఒక అరగంట సేపు అయితే కాల్చాలి, అప్పుడే బాగా వస్తాయి ఈ సీతాఫలాలు. ఇంకా కర్రలు తెచ్చుకొని దీనిపైన మంట వేసేయాలి. మంటల్లో అయితే సీతాఫలాలు మొత్తం అయితే వేస్తాను. మొత్తం కాలుస్తున్నాను. కాల్చే లోపలే అయితే వర్షం అయితే పడిపోతుంది. ఇది ఎంతసేపు అయితే నాకు కాల్చనిస్తుందో చూడాలి. కొన్ని అయితే లోపల అయిపోయింది అనుకుంటున్నా, ఎందుకంటే ఇందాకలే వేస్తాను. వేసుకొని దాదాపు ఒక 20 నిమిషాలు అవుతుంది. కొద్ది ఒక్క అరగంట సేపు అయితే వర్షం ఆగితే చక్కగానైతే నేను కాల్చేసిన సీతాఫలాలు ఏ విధంగా ఉంటాయో నేను మిమ్మల్ని చూపించబోతున్నాను మరి. కానీ వర్షం ప్రభావం వల్ల నాకు దెబ్బ తీసే అవకాశం ఉంది ఇప్పుడు. అప్పుడు చాలా ఎక్కువగా అయితే సీతాఫలాలు కాయలు అయితే కాల్చుకొని అయితే చాలా తినేవాళ్ళము. కానీ ఇప్పుడైతే ఆ ఇంట్రెస్ట్ అయితే లేదు. కానీ లోపల ఎలా ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంటుందో చూపించడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సీతాఫలాలు అయితే కాల్చుకొని తినే సీతాఫలం చాలా సూపర్గా ఉంటుంది.
అబ్బా, ఒక పక్క వర్షం అయితే పడిపోతుంది. 20 నిమిషాల నుంచి వర్షం పడుతూనే ఉంది, అసలు గ్యాప్ ఇవ్వట్లేదు. అందుకే కొన్ని అగ్గి అయితే ఆరిపోతున్నాయి. దాదాపుగా అయితే ఒక 12-13 కాయలు అయితే కాల్చినాను. ఇక్కడ ఒక్కటి కూడా అవ్వలేదు కరెక్ట్గా, ఇంకా బాగా కాల్చాలి. ఒకటి రెండు అయితే అయిపోయినాయి. ఇదా నేనైతే రెండు తీస్తాను. ఇంకా లోపల ఎంత అయిపోయాయో చూసుకొని అయితే ఒక్కొక్కటి తీసేస్తాను. ఎందుకంటే మళ్ళీ పూర్తి కాలిపోతే మొత్తం అయితే కర్రగా అయిపోద్ది. కర్రగా అయిపోతే వేస్ట్, మాడిపోయినట్టే. మాడిపోయిన తర్వాత అయితే గుజు రేటు దొరకవు, మొత్తం టేస్ట్ మొత్తం పోద్ది. అందుకే మాడిపోకుండా అయితే చూడాలి. కొన్ని ఈ రెండు అయితే కొద్దిగా మాడిపోయే టైం అయితే అయిపోయింది, అంటే బాగా కాలిపోయాయి, అందుకే తీస్తాను. ఇక్కడ మూడు నాలుగు అయితే తీస్తాను, ఇంకా లోపల అయితే తీయలేవు, ఇంకా పూర్తిగా అయితే ఉడకలేదు, అందుకే తీయలేదు. ఇవి ఉడకడానికి అయితే ఒక 5 నిమిషాల్లో అయితే ఉడికిపోతాయి. మొత్తం తీసేసుకొని అయితే కాల్చేసినవి ఉన్నాయి కదా, ఇవి కొద్దిగా ఇప్పుడే తీసాను కనుక అయితే కొద్దిగా వేడిగా ఉంది, అందుకే ముట్టడానికి అయితే నేను భయపడుతున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత అయితే తీసేసినవి కూడా చల్లారిపోతాయి. చల్లారిపోయిన తర్వాత అయితే అవి ముట్టుకున్న ఏటి కావు. అప్పుడు లోపల అయితే చూపిస్తాను, తినేసి కూడా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇవి కాల్చేసిన సీతాఫలాలు.
వర్షం పడుతుంది కానీ అగ్గి అయితే ఒకలాగా లేగట్లేదు, బాగానే కాలుతుంది. స్టార్టింగ్లో అయితే ఇబ్బంది పడ్డాను కానీ అగ్గి లేచిన తర్వాత అయితే పర్లేదు. కాల్చే దగ్గర అయితే ఇక్కడ చిన్న మామిడి చెట్టు ఉంది, పక్కన టేకు చెట్టు ఉంది. ఈ నీరు వల్ల అయితే ఇక్కడ వాటర్ అయితే అదే చినుకులు అయితే గట్టిగా పడట్లేదు, అందుకే అగ్గి కూడా బాగానే కాలుస్తూ ఉంది, కాలుతుంది. మళ్ళీ వర్షం అయితే పెద్ద అయిపోయింది. ఈ వర్షంలో బలి అయిపోయా. వచ్చే స్టార్టింగ్లో అయితే వర్షం వేయట్లేదు, ఎండ అయితే కాసింది. ఎండ కాయడం వల్ల అయితే ఇలా కొండ కట్టుకుని ఈ సీతాఫలం కాల్చుకుని వీడియో చూపిద్దాం అనుకుని అయితే వచ్చాను. కానీ సీతాఫలం ఏరేసిన తర్వాత కర్రలు మొత్తం ముక్కు ముక్కలు చేసుకొని మంటేసిన తర్వాత అయితే మేఘాలు వచ్చేసుకొని అయితే వర్షం అయితే పడిపోయింది. అందుకే వీడియో ఆపడం అవ్వలేదు, అలా వీడియో అయితే కంటిన్యూ చేసేస్తున్నాను. లేకపోతే మధ్యలో సీతాఫలాలు ఇంటికి తీసుకెళ్ళిపోయి ఇంటి పక్కన ఎక్కడో కాల్చుకొని అయితే చూపిద్దాం అనుకున్నాను, కానీ తప్పులే. అయినా ఇప్పటికి కూడా అయిపోయింది, సగం సగం అయితే కాల్చిస్తాను. ఇంకా ఈ మంత్లోనే అయితే 5, 6, 6, 6 సీతాఫలాలు మాత్రమే ఉన్నాయి. వర్షం. నేనైతే మా ఇంటి నుంచి దగ్గరున్న కొండకైతే వచ్చాను. ఊరు నుంచి దాదాపుగా 1.5 కిలోమీటర్లు ఉంటుంది ఈ కొండ. ఇక్కడికైతే దగ్గరకు వచ్చాను. ఇవి కాల్చడం, తినడం అయిపోతే వర్షం తలుచుకుంటూ అలా వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి పండుగ. కాల్చేసినవి చూడండి. పొయ్యి అయితే అగ్గి అయితే మొత్తం అయితే ఆరిపోయింది వర్షం వల్ల. ఈ వర్షం నుంచి అక్కడి నుంచి తీసేసినవి ఒక్క టేకాకులో అయితే పెట్టాను. ఇప్పుడే తీసినాను, ఒక్క నిమిషం అవుతుంది. మరి ఒక్క నిమిషం కాసేసుకుని అయితే ఈ వర్షం చల్లదనంకి అయితే చల్లారిపోద్ది. అప్పుడైతే నేనైతే తింటాను. చాలా సూపర్గా ఉంటుంది. ఈ వర్షం నాకు చాలా ఇబ్బంది పెట్టేసింది ఈ రోజుకి. ఇవి సీతాఫలం కాల్చుకుంటూ ఒకటి ఉంచాను కదా, అది కాల్చింది. ఇప్పుడు చూడండి, గట్టిగా ఉంది. ఇది ఎంత లోపల బట్టలు కొట్టుకుని తిందామన్నా అది అవ్వదు. ఇవి అనుకో కాల్చేసినవి కదా, చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఇలా పట్టేసుకొని చూడండి, లోపల అయితే ముగ్గిపోయిన సీతాఫలంలో ఎలా పండు అయితే ఉంటుంది తెల్లగా, అదైతే తెల్లగా ఉంది. ఇవైతే మేము ఇప్పుడు తింటాను, చాలా సూపర్గా ఉంటుంది. కానీ ఒక పక్క అయితే వర్షం పడిపోతుంది గట్టిగా. చేసిన తర్వాత వర్షం పడింది కదా, వర్షం పడుతూ ఉండగా కాల్చాను. వర్షం పడుతూ ఉండగా కాల్చాను, కానీ కాల్చడం అయిపోయిన తర్వాత అయితే అవి మొత్తం అయితే ఒక టేకాకులో పట్టుకుని అయితే చూడండి ఒక పాక దగ్గరలో అయితే వచ్చేసాను. నేనైతే ఆ సీపర్లు కనబడుతుంది కదా, ఆ సీపర్ల వెనకాల ఆ తోట కనబడుతుంది కదా, ఆ తోటలో అయితే కాల్చుకొని ఉన్నాను. కానీ వర్షం వల్ల నేను ఇలా ఇక్కడ వచ్చాను. ఇక్కడ నుంచి ఊరు ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే నేను దగ్గర నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. కొద్దిగా వర్షం తగ్గితే అప్పుడు వెళ్తాను నేను. ఈలాగైతే చూడండి, ఇది ఇలా పిండితే మొత్తం వచ్చేస్తుంది. మొత్తం వర్షంలో అయితే తడిచిపోయాను. అక్కడ నుంచి ఈ పార్క్ అయితే వచ్చాను. పార్క్లో వచ్చుకొని అయితే ఈ సీతాఫలాలు అయితే కాల్చేసినవి అయితే తింటున్నాను. చూడండి లోపల, ఈ లోపల గుజురు అయితే తింటా. నిజానికి ఎప్పుడైనా వీడియో తీద్దాం అనుకుని బయటకు వస్తే క్లైమాక్స్ మొత్తం అయితే మారిపోద్ది. వీడియో తీసే టైం అయితే ఇవ్వకుండా ఎక్కడ ఎప్పుడైనా వర్షం పడిపోద్ది. ఇది వరకు 2-3 వీడియోస్లో కూడా వర్షంలోనే అయితే వీడియో తీస్తున్నాను. చూడండి, ఇంతకు ముందు వీడియోస్ పెట్టాను కదా, ఆ వీడియోస్లో అయితే చూడండి. ఇంకా ఉన్నాయి. ఇవైతే ఇంటికి తీసుకెళ్ళిపోతాను. ఇంటికి తీసుకెళ్ళిపోతే అక్కడ మా ఊరి పిల్లలు ఉంటారు, వాళ్ళైతే గట్టిగా తినేస్తారు. కొన్నిసార్లు అయితే మా ఊరి పిల్లలతో అయితే ఇలాంటి వీడియోలు చేయడానికి వస్తూ ఉంటాను. కానీ ఈరోజు థర్స్డే కనుక అందరూ స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు, అందుకే వాళ్ళకైతే పిలవలేదు. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే ఒక్క 2 నిమిషాల్లో మొత్తం తినేస్తారు. నేను ఇక్కడ 3 మాత్రమే తిన్నాను, మిగతా అయితే తీసుకెళ్ళిపోతాను. ఇలా కాల్చిన సీతాఫలాలు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కలుద్దాం. టాటా, బై బై, సెలవు.